Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా జమ్మికుంట నుండి హుజూరాబాద్కు వెళ్తుండగా మార్గమధ్యంలో ట్రాలీలో వెళ్తున్న కూలీలతో మంత్రి పొన్నం ప్రభాకర్ ముచ్చటించారు. congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన మార్పు, అమలు చేస్తున్న పథకాలపై కూలీలకు మంత్రి పొన్నం ప్రభాకర్ వివరించారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని తెలిపారు. congress పార్టీ అండగా ఉండి congress పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు ఓటు వేయాలని కూలీలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు లాంటి వాళ్ళు కాదు, ఐదు వందల ఇల్లు వస్తాయి. ఆ ఐదు ఐదు లక్షల రూపాయలు ఇల్లు మీరే కట్టుకోవాలి. ఆ? ఏమమ్మా, ఇంకా కొత్త కరెంట్ ఇప్పుడే కొత్త కరెంట్లు ఫస్ట్ పని. పిల్లలు రెండు ఇప్పుడు మేము అయ్యి నాలుగైదు నెలల నాలుగైదు నెలలు ఈ పనులు అయినా వాళ్ళు పదిహేను నెలల కొత్త కార్డు ఇవ్వకపోయా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోయా, పెన్షన్ అప్పుడు ఇచ్చిన వాళ్ళు తప్ప మన పెన్షన్ ఇవ్వకపోయా. ఇప్పుడు మేము కొత్త పెన్షన్ ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. ఐదు లక్షల రూపాయలతో ఇల్లు మీరు డబుల్ బెడ్రూమ్లు అల్లుడు వస్తాడా బిడ్డ వస్తాడా అని చెప్పాం, బరాబర్ చేస్తాం. ఓపిక పడుతుంది. మీ అందరు మహిళలే, మీ అందరు నమ్మకం ఉంది మీ మీద. కావాలని వడ్డీ వడ్డీ లేని రుణాలు కూడా పదిహేను తర్వాత మొన్న వేసాం. మహిళా బ్యాంక్ ఓలో రాలే వడ్డీ వడ్డీ బ్యాంకులో జమ కాలే. మిమ్మల్ని అందరికీ లోన్ పెంచుతాము. ఆ? అంటే అందరి వడ్డీ అమ్మ, నీదైనా కారణం ఉంటే.